Bapatla municipal commissioner Raghunath Reddy తెలిపారు. ప్లాస్టిక్ వాడకం పెరగడంతో కాలుష్య స్థాయి అధికమైందని. కెపాసిటీ బిల్డింగ్, స్కిల్ డెవలప్మెంట్ సమావేశంలో సిబ్బందికి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సిబ్బంది నైపుణ్యాలతో ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని కమిషనర్ కోరారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం కఠినంగా అమలు చేస్తూ కార్యాలయంలో స్టీల్ వాటర్ బాటిల్స్ మాత్రమే వాడాలని సూచించారు.
64% to 70% ఎక్కడ?
అంటే వాటర్ బాటిల్స్ కూడా బ్యాన్ చేయాలి అనే ఉద్దేశంతో మొట్టమొదటిగా మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారి ఆదేశాల ప్రకారం మన సెక్రటరియట్లో ఇంప్లిమెంట్ జరుగుతూ ఉంది. ఎందుకంటే సెక్రటరియట్ పరిధిలో ఎటువంటి ప్లాస్టిక్ బాటిల్స్ యూజ్ చేయకుండా దాని ప్లేస్లో గ్లాస్ బాటిల్స్ యూజ్ చేస్తాం. అదేవిధంగా మన స్వచ్ఛంద కార్పొరేషన్ మనకు క్లియర్గా, అదేవిధంగా సెక్రటరియట్ లెవెల్స్లో కంపల్సరీ వాటర్ మన ప్లాస్టిక్ బాటిల్స్ కాకుండా ఈ వాటర్ బాటిల్స్ యూజ్ చేయడానికి మనందరికీ వారి తరఫున మనకి ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ప్లాస్టిక్ వాటర్ ప్యాకెట్స్ కానీ ఎటువంటి పరిస్థితులు యూజ్ చేయకుండా ప్రతి ఒక్కరు ఈ బాటిల్స్ యూజ్ చేసుకొని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాను.
అవునా? సో మూడు ప్రభుత్వాలలో మొదటి ప్రభుత్వం దాని బాధ్యతల గురించి మాట్లాడుకుందాం. సెంట్రల్ ఒక్కొక్కటిగా మనం చూద్దాం.